క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మన రక్షకుడును మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక శుభాలను తెలియజేస్తూ ఉన్నాను. లూకా సువార్త 2వ అధ్యాయము 33, 34, 35 వచనాలు చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 33, 34, 35 వచనాలు. యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలీయులలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు. మరి యొక్క దినమును మాకు మా జీవితాల్లో దయా కిరీటముగా ధరింపజేసి మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కలో ఉంచినందులకై మీకు వందనాలు, స్తోత్రములు. చదువుబడిన లేఖనమును మాకు బోధించమని, నేర్పించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ శ్రమలను గురించి ధ్యానాలు మనం చేస్తూ ఉన్నాం. ఈ ధ్యానాలు ఆధ్యాత్మికంగా ప్రభు దగ్గరకు తీసుకురావడానికి ఉపయోగపడతాయి. ఈ ఒక్క ధ్యానాలు మాత్రమే కాదు, కానీ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి లేఖనము కూడా మనము దేవునితో అంటుకట్టబడి ఉండటానికి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ప్రత్యేకించి దేవుడు గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సందర్భంలో మన ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉంటాం, అనేకులు సిలువ శ్రమల గురించి ధ్యానం చేస్తూ ఉంటారు. కాబట్టి సిలువ యొక్క ప్రాముఖ్యతను అది మనం తెలుసుకోవటానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు 8వ దినమున ఆయనకి సున్నతి చేయాలి. కాబట్టి సున్నతి చేయవలసినటువంటి సమయమునప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు యెరూషలేమునకు తీసుకొని వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ యెరూషలేములో ఉన్నటువంటి సుమెయోను అనేటువంటి ఒక వృద్ధుడు, ఒక మనుష్యుడు ఉన్నాడు. ఆయన దేవుని యందు నీతిమంతుడుగా, భక్తిపరుడుగా ఆయన జీవిస్తూ ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువంటి వాడిగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉంది కాబట్టి ఆయనకి ప్రవచనం ఒకటి ఉంది, ఒక దర్శనం ఉంది. ప్రభు అయినటువంటి క్రీస్తుని చూడకమునుపు, రక్షణ చూడకముందు నీవు మృతి పొందవు, మరణం పొందవు అని.
పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడింది. కాబట్టి ఆత్మవశుడై దేవాలయంలోకి వచ్చినటువంటి ఆ యొక్క తల్లిదండ్రులు శిశువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని చూసి ఎంతో సంతోషించాడు, దేవుణ్ణి స్తుతించాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చును. అన్ని జనులకు నిన్ను వెలుగుగా, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగా, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన ఈ రక్షణని కన్నులారా చూచానంటాడు. నిజంగా ఎంత ధన్యత సుమెయోను జీవితం. దేవుని యందు నీతిమంతుడుగా భయభక్తులు కలిగి ఉండి దేవుని మందిరాన్ని అంటిపెట్టుకొని దేవుని సన్నిధిలో గడుపుతూ ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నటువంటి ఆ యొక్క సుమెయోను జీవితాన్ని నిజంగా మనము ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి జీవితంగా మనకు కనబడుతుంది. నీ రక్షణ నేను కన్నులారా చూచానంటాడు. నిజంగా మనకు సిద్ధపరిచినటువంటి రక్షణను యేసుక్రీస్తు ప్రభువుని మనం చూడాలా, మన జీవితం ధన్యమైపోయింది. కానీ ఆ సుమెయోను జీవితం ధన్యమైపోయినట్లుగా మనకి ఇక్కడ లేఖనాలు రాయబడి ఉంటాయి. అయితే యేసుక్రీస్తు అక్కడ యోసేపు ఆయన తల్లి అక్కడ ఉన్నటువంటి సుమెయోను చెప్పినటువంటి మాటలు వారి తల్లిదండ్రులు, యేసు ప్రభు తల్లిదండ్రులు విని ఎంతో ఆశ్చర్యపడ్డారంట. సుమెయోను వారిని దీవిస్తూ అన్నాడు, ఇదిగో హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలు అనేకులు పడుటకు తిరిగి లేచుటకు వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమించబడి ఉన్నాడు. అవును, ప్రభు అనేటువంటి దేవుడు ఈ యొక్క లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఆయన పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము 7-8 వచనాలు కనుక మనం చూస్తే, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని అయితే నిషేధించరో మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయి అడ్డుబండి ఆయను. కట్టువారు వాక్యమునకు అవిధేయులై తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడిరి. 6వ వచనం అంటాడు, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యమగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసం ఉంచడు ఏమాత్రము సిగ్గుపడడు అంటాడు. ఆయన ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తుగా, అడ్డుబండగా, ఎవరైతే వాక్యానికి అవిధేయులై దేవుని యొక్క మాటలకు అవిధేయులై ఉంటారో వారందరూ కూడా తొట్టిల్లి కింద పడిపోతూ ఉంటారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరిస్తుంటారో వారు పునాది వలె కట్టబడుతూ ఉంటారంట. ఆయన ముఖ్యమైనటువంటి మూలరాయి, ముఖ్యమైనటువంటి మూలరాయి. యేసుక్రీస్తు ప్రభువారు 8వ దినము కావచ్చు, లేదా 40 రోజులు లోపు కావచ్చు, ఆయన గురించి సుమెయోను అనేటువంటి ఒక వృద్ధుడు దేవాలయంలో తల్లిదండ్రులతో చెప్తున్నటువంటి మాట వివాదాస్పదమైనటువంటి గుర్తు. అంత మాత్రమే కాదు కానీ మరియతోటి మాట్లాడుతూ, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఎప్పుడు ఒక చిన్న బిడ్డ పుట్టినప్పుడు మనం ఎంతగానో సంతోషిస్తాం. ఎందుకో నాకు కుమారుడు జన్మించాడు, నాకు కుమార్తె జన్మించింది, కాబట్టి మా జీవితం ధన్యంగా ఉంది, ఆశీర్వదించబడ్డాము అని చెప్పేసి మనం ఏం చేస్తాం? ఈ రోజుల్లో డెలివరీ అయిన వెంటనే స్టేటస్లో పెట్టుకుంటాం, blessed with a baby girl, blessed with a baby boy అని పెట్టుకుంటాం. అనేకులకు స్వీట్స్ తినిపిస్తాం, అనేకులకు సంతోషిస్తూ ఉంటాం. అయితే మరి తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? ఎక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి? యోసేపు మరి ఎలా ఆలోచించాడో తెలియదు కానీ దేవుని మాటకు లోబడ్డాడు, ఆమెను చేర్చుకున్నాడు. ఆ బిడ్డను, చిన్న బిడ్డను చేర్చుకొని చక్కగా ధర్మశాస్త్రం ప్రకారంగా వారికి ఏవైతే తీర్చాలో అవన్నీ తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అట్ the same time Mariyamma కూడా, ఆమె కూడా ఆ విధంగానే ఉంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సుమెయోను దీవిస్తూ ఎట్లా దీవించాడు? ఇదిగో నీ బిడ్డ చచ్చిపోతాడు. అసలు ఆ మాట తల్లికి ఎంత బాధ వాస్తవంగా. నీ బిడ్డ ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి అతను వెళ్తాడు, సిలువ మరణాన్ని పొందుతాడు అనేటువంటి విషయాన్ని చిన్నప్పుడే, పుట్టినప్పుడే ఆ మరియ తల్లికి, తల్లి అయినటువంటి మరియకు తెలియజేస్తా ఉన్నాడు. నీ హృదయంలో ఒక ఖడ్గము హృదయాన్ని చీల్చి వేస్తా ఉంటాడు. సిలువ మరణాన్ని గురించి అనేకులు తిరస్కరిస్తారని, యేసుక్రీస్తు ప్రభుని సిలువ వేసి చంపుతారని. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనం. ఆయన తల్లియు ఆయన తల్లి అయిన సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలైన మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుచుండిరి. వారు సిలువ దగ్గర నిలబడ్డం కాదు మాత్రమే కాదు, కానీ ఎక్కడైతే 6 అన్యాయపు తీర్పులు ఉన్నాయో ఆ అన్యాయపు తీర్పుల దగ్గర నుండి, గొల్గొతా ప్రాంతం నుండి యేసుక్రీస్తు ప్రభువారు యొక్క యెరూషలేము వీధుల్లో కల్వరి కపాలం అనేటువంటి ఆ యొక్క ప్రాంతానికి సిలువను మోసుకుంటూ వెళుతున్నటువంటి ప్రతి సందర్భంలో ఆయనను కొడుతున్నప్పుడు, ఆయనను దూషిస్తూ ఉన్నప్పుడు, ఆయనను చిత్రహింసలు పెడుతున్నప్పుడు ఈ తల్లి అక్కడే ఉంది. వారు సిలువను వెంబడించారు, సిలువ యొద్ద నిల్చున్నారు, సమాధి కార్యక్రమంలో ఉన్నారు. ఆదివారం పెందలాడే లేచి సిలువ సమాధి యొద్దకు సుగంధ ద్రవ్యాలు పూయడానికి వారు వెళ్ళినట్టుగా చూడండి. నిజంగా తల్లి పరిస్థితి ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. మనం మన బిడ్డకి ఏదన్నా జరుగుతూ ఉంటే, మనం ఏదైనా అసలు ఏదైనా జరుగుతుంది, కింద పడ్డాడంటేనే విలవిల్లాడిపోతాం. చిన్న దెబ్బ తగిలితేనే, చిన్న ఏదైనా జరిగితేనే మనం ఎంతో బాధపడతామే. మరి ఆ తల్లి, యేసు తల్లి, కన్నీ పెంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి తల్లి, ఆ యొక్క దేహం మీద పడుతున్నటువంటి ఒక్కొక్క దెబ్బకు గుండె కరిగిపోతూ ఉంది, గుండె చీల్చబడతా ఉంది. రక్తము అసలు ఎంత ఎంత భయంకరమైనటువంటి కన్నీళ్ల వలె కారిపోతా ఉంది. ఆ తల్లితో మాట్లాడుతూ ఆ తల్లిని గురించి అంటున్నాడు, నీ ఖడ్గంలోనికి ఒక హృదయం, నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును అని ఆ తల్లితో చెప్తూ ఉన్నాడు. వారు సిలువ యొద్ద నిలిచారు. మరణ పునరుత్థానాల గురించి ముందుగానే ప్రకటించబడింది వీరికి. దేవుని యందు వారు భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఈరోజు అంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో, అంత ఘోరమైనటువంటి సెలవు కార్యము మామూలు కార్యం కాదు. మనం అంటే సెలవుల గురించి చాలా సింపుల్గా తీసుకుంటాం, కానీ దాన్ని జరిగినటువంటి పరిస్థితులు అన్నింటి కనుక మనం కనుక పరిశీలన కనుక చేస్తే ఎంతో ఘోరమైనటువంటి పరిస్థితులు సిలువలో ప్రభు అనుభవించాడు. ఆయన తల్లి అయినటువంటి మరియ అనుభవించింది. చుట్టూ ఆయనకు ఉన్నటువంటి సహోదరులు కావచ్చు, ఆయనను ప్రేమించినటువంటి వారు కావచ్చు, భయంకరమైనటువంటి పరిస్థితులు ఆ సిలువ యొద్ద అనుభవించారు. దేనికోసం? సర్వలోక మానవాళి యొక్క పాప పరిహారార్థమై బలియాగముగా అర్పించబడుతున్నది ఆయన. మనందరం రక్షించబడాలి, మనందరం నీతిమంతులుగా తీర్చబడాలని ఈరోజు ఆయన శిలువ మరణం పొంది సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి ఆరోహణమయ్యాడు. ఏ క్షణమైనా ప్రభువు రావచ్చు. రాకడలో మనం సిద్ధపడేటువంటి గుంపులో ఉండాలి మనము. అందుకనే ప్రభు ఈ ధ్యానాలను, ఈ మాటలను మనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యము వింటున్నటువంటి సహోదరుడా, సహోదరి, ప్రభు అయినటువంటి యేసునందు కనుక మనం విశ్వాసం ఉంచితే, ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉంటే మనం నీతిమంతులుగా తీర్చబడతాం, నిత్య జీవానికి వారసులం అవుతాం. ఈ మాటలు ప్రభువు దీవించుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ శ్రేష్టమైన మాటలు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. మీరే మా హృదయంలో వీటిని ఫలింపచేయమని, సిలువను జ్ఞాపకం చేసుకొని మీ అందు భయభక్తులు కలిగినటువంటి జీవితం జీవించు భాగ్యం దయచేయమని యేసయ్య నామములో మిక్కిలి వినయంగా వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord.